అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రకటించిన ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాల్లో 95 పర్సెంటేజ్తో ఫలితాలు సాధించారని అనకాపల్లి నారాయణ కళాశాల ప్రిన్సిపాల్ కోన విశ్వేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అనకాపల్లి బ్రాంచ్ నారాయణ జూనియర్ కళాశాల అత్యధిక పర్సెంటేజ్తో ప్రథమ స్థానంలో నిలిచిందని అన్నారు. ముందుగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో DGM Hanumantharao, assistant DGM Bikki Nageswararao, Anakapalli branch AGM Buddha Nageswararao మరియు ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్. ఓవరాల్గా మనకి స్టేట్ పని ఏపీ స్టేట్లో ఉన్న నారాయణ కాలేజ్ డే స్కాలర్ ఫిఫ్త్ పొజిషన్ ఉంది పాస్ పర్సెంటేజ్. ఇప్పటివరకు నారాయణ పెట్టి గత 18 సంవత్సరాలు అవుతుంది, ఏ రోజు కూడా ఇంత పాస్ పర్సెంటేజ్ ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం వచ్చింది. దానికి మెయిన్ కారణం ఏంటంటే మా దగ్గర పనిచేస్తున్న ఉపాధ్యాయులు, జేఎస్ కూడా చాలా చక్కగా పిల్లలతో ప్రతి నిమిషము ప్రతి క్షణము తల్లిదండ్రులతో ఫోన్తో మాట్లాడుతూ వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారు ఏంటని దినాల్సిన చేస్తూ చేయడం వల్ల ఆ కష్టపడిన కష్టానికి ఈరోజు దాని ప్రతిఫలం వచ్చింది సార్. దీన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎప్పుడు కూడా ఇంత ఆనందం మేము పొందింది లేదు. ఇది ఫస్ట్ టైం. స్టేట్ మా సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా ఫోన్ చేసి ఫస్ట్ టైం డే స్కాలర్ అంతా పాస్ పర్సెంటేజ్ ఇచ్చినందుకు కంగ్రాచులేషన్స్ అందరూ చెప్పారు సార్. దాన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈరోజు చాలా గర్వంగా ఉంది మన నారాయణ కాలేజీలో ఈ పర్సెంటేజ్. రేపు ఇది మనకి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో డైరెక్ట్గా ఆన్లైన్లో వస్తుంది సార్. ఆన్లైన్ వచ్చిన మన అనకాపల్లిలో అన్ని కాలేజీల్లో చూస్తే జిల్లా మొత్తం అనకాపల్లిలో జిల్లాకి మన 20 పొజిషన్ ఉన్నాం. అనకాపల్లి జిల్లా పాస్ పర్సెంటేజ్ 64% వచ్చింది.